సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని ఇస్నాపూర్ మున్సిపాలిటీలో జరగనున్న ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఇంటింటి ప్రచారాన్ని విస్తృతంగా నిర్వహించారు. 12వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి గడ్డం శ్రీశైలం, 14వ వార్డు అభ్యర్థి గడ్డం బాలమణి శ్రీశైలం నాయకత్వంలో కాలనీలో తిరుగుతూ ప్రజలను కలుసుకుని కాంగ్రెస్ పార్టీకి మద్దతు కోరారు. ఈ సందర్భంగా అభ్యర్థులు మాట్లాడుతూ గతంలో బీఆర్ఎస్ పార్టీ పాలన సమయంలో కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి సర్పంచ్గా పనిచేసినప్పుడు అనేక అభివృద్ధి పనులను విజయవంతంగా చేపట్టామని గుర్తు చేశారు. ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న నేపథ్యంలో ఇస్నాపూర్ మున్సిపాలిటీ ఎన్నికల్లో 11 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేసి చైర్మన్ పదవిని కైవసం చేసుకుంటే మరింత వేగంగా అభివృద్ధి కార్యక్రమాలను అమలు చేసి మున్సిపాలిటీని అభివృద్ధి పథంలో ముందంజలో నిలుపుతామని హామీ ఇచ్చారు. ప్రజా సమస్యల పరిష్కారం, మౌలిక వసతుల కల్పన, పారిశుద్ధ్యం, త్రాగునీరు, రోడ్ల అభివృద్ధి వంటి అంశాలపై ప్రత్యేక దృష్టి సారిస్తామని తెలిపారు. కాంగ్రెస్ పార్టీపై ప్రజలకున్న విశ్వాసంతో ఈ ఎన్నికల్లో ఘన విజయం సాధిస్తామని వారు ధీమా వ్యక్తం చేశారు. ఈ ఇంటింటి ప్రచార కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, స్థానిక నాయకులు, గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం. మరి ఈరోజు ఇస్నాపురం గ్రామ పంచాయతీ పోయి ఈరోజు మున్సిపాలిటీగా ఏర్పడ్డది కాబట్టి ఈరోజు పాశం మైలారం, మరి చిట్కుల్, లకడారం, రుద్రారం, ఇస్నాపురం 5 గ్రామాలు కలిసి ఒక పెద్ద నగరంగా ఏర్పడి మున్సిపాలిటీగా అవతరించింది. కాబట్టి గత గ్రామ పంచాయతీలో నన్ను ఎలాగైతే ఆదరించి అభిమానించి టీఆర్ఎస్ గవర్నమెంట్లో మరి తెలంగాణలోనే రికార్డు మెజార్టీగా నన్ను గెలిపించడం జరిగింది. మరి అలాంటిది ఈరోజు మరి ఆ రోజు మన గవర్నమెంట్ లేకున్నా మన గ్రామాల్లో అన్ని సమస్యల మీద, డ్రైనేజ్ మీద, రోడ్డు వ్యవస్థ, వాటర్ వ్యవస్థ, మరి సామాజిక పేద ప్రజలకు మరి మేము అండగా ఉండి అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తూ ప్రతి పండుగను కూడా మేము మన గ్రామంలో ఎంతో రంగరంగ వైభవంగా జరుపుకున్నాం. అలాగే మన గుళ్ళో మందిరాలు, మరి స్కూళ్ళు, మరి ప్రతి కాలనీ ఒక ప్లే గ్రౌండ్, మరి పార్కులు, ఇవాళ ఇస్నాపూర్ అంటే ఒక నందనవనంలాగా తీర్చిదిద్ది మరి జిల్లాలోనే ఒక మంచి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాను. మరి ఈరోజు మరి ఈ యొక్క గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. నేను కాంగ్రెస్ అభ్యర్థిని, నా జీవితం మొత్తం కూడా కాంగ్రెస్లో గడిపాను కాబట్టి ఈరోజు మంచి సువర్ణమైన అవకాశం వచ్చింది. దయచేసి మీరందరూ కూడా ఏకమై మరి ఈ యొక్క 11 వార్డులు ఏదైతే ఇస్నాపూర్లు ఉన్నాయో అన్నిటిని కూడా మీరు గెలిపించినట్టయితే మన గ్రామంలో చైర్మన్గా ఉండడానికి మీరు అందరూ సహకరించిన వాళ్ళు అవుతారు. మరి దయచేసి కళ్ళబొల్లి మాటలు నమ్మొద్దు. మరి పార్టీలకు అతీతంగా మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరించి చేరదీసి ఇవాళ మన ఇస్నాపూర్ గ్రామంలో 11కు 11 కాంగ్రెస్ గెలిపిస్తే చైర్మన్ పదవి వస్తుంది. మీ అందరికీ తెలుసు, గతంలో 2007లో ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండే, మరి గడ్డం శ్రీశైలం నేను సర్పంచ్గా ఉండుంటి సుమారు 900 మందికి ఇండ్ల పట్టాలు ఇచ్చిన ఘనత మరి ఇలా నా చరిత్ర తీసుకుంటే ప్రతి ఒక్కరికి ఆ రోజు పింఛన్లు ఇచ్చాను, ఆ రోజు రేషన్ కార్డులు ఇప్పించాను. ప్రభుత్వ పథకాలు ఏదున్నా కూడా మరి మీకు అందరికీ వెన్నంటుండి మరి అన్ని కార్యక్రమాలు చేయించాను. మరి ఆనాడు నుంచి ఈనాటి వరకు మీ అందరికీ తోడుగా నీడగా ఉంటూ మీ కష్టాల్లో సుఖాల్లో భాగమై మీ అందరితో మమేకమై మీ అందరిలో నడుస్తూ మరి ఈరోజు మున్సిపాలిటీగా వర్ధనించిన మన గ్రామాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు మీద ఓటేసి 11కు 11 ఇస్నాపూర్లో గెలిపించినట్టయితే మన గ్రామానికి అన్ని రకాలుగా మేము గవర్నమెంట్ పథకాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, పేదలకు ఇండ్ల పట్టాలు కావచ్చు, మరి ఇండ్ల స్థలాలు కావచ్చు, మరి ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ప్రతి దాంట్లో పింఛను కావచ్చు, మహిళలకు 2500 పింఛను కావచ్చు, ఇవన్నీ కూడా మేము చేస్తామని మీ అందరి ముందు మనస్సాక్షిగా మా గురించి చూశారు. ఇప్పుడు మాకు అవకాశం ఇవ్వండి. వీటన్నిటిని కూడా నెరవేరుస్తూ గ్రామాన్ని అన్ని రకాలుగా ఈ యొక్క 5 గ్రామాలను కూడా మా ఇస్నాపూర్ లాగానే భావించి ముందంజలో నడిపిస్తూ మరి అన్ని మున్సిపాలిటీలలో మరి ఇస్నాపూర్ మున్సిపాలిటీని కూడా ఒక ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తానని సభాముఖంగా తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను.